Namaste everyone, welcome back to my channel. Again I'm back with a beautiful dress collection video. ఇంతకుముందు నేను co-ord set dress collection video చేశాను బేబీ వరేణ్యావి. అండ్ నేను దానికోసం అని చెప్పేసి Frocks కూడా తీసుకున్నాను. సో Frocks కలెక్షన్స్ ఏంటో ఈ వీడియోలో చూపించేస్తాను. సో అంతకంటే ముందు ప్లీజ్ do watch. ఇంతకుముందు నేను కాట్ కలెక్షన్ వీడియో చేశాను కదా, కార్డ్ సెట్స్వి. సో ఆ కలెక్షన్స్ కూడా మీరు చూడండి అండ్ అది చూసాక ఈ వీడియో చూడండి. And please guys do subscribe my channel, encourage me. ఇప్పుడైతే నేను తీసుకున్న Frocks కలెక్షన్స్ కూడా చూపిస్తాను అనమాట. సో సో గైస్, ఈ అమేజింగ్ కలెక్షన్స్, కార్డ్ సెట్స్ కానీ Frocks కానీ ఈ కలెక్షన్ అంతా కూడా Instagram page Bella for babies అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ అనమాట. చాలా చాలా మంచి ప్రింట్స్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది వాళ్ళ దగ్గర. మోరోవర్ పిల్లలకి డ్రెస్సెస్ వేసినా కూడా చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. And any season co-ord sets అయితే మనం ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు, because full hands full pants ఉంటాయి కదా. సో ఈవెన్ వింటర్లో కూడా వేసుకోవచ్చు అండ్ సమ్మర్లో అయితే ట్యాన్ అవ్వకుండా కంప్లీట్గా చాలా బాగుంటాయి అన్నమాట. So co-ord sets video collections అంతా కూడా నేను సపరేట్ వీడియో చేశాను ఆల్రెడీ, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను link, please do watch that video. And coming to frocks collections, so దీంట్లో టూ టైప్స్ ఆఫ్ Frocks తీసుకున్నా నేను. ఫస్ట్ Frocks కలెక్షన్స్ వచ్చేసి టూ టైప్స్ ఆఫ్ Frocks ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో ఫస్ట్ ఫ్రాక్ టైప్ వచ్చేసి ఇది. సో ఇక్కడ ఫ్లవర్ హ్యాండ్స్ వస్తున్నాయి అన్నమాట. So this is the first frock. Second frock వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్, చాలా బాగుంటుంది ఇది కూడా. సో హ్యాండ్స్ భలే బాగుంటాయి అన్నమాట. దీని పిక్స్ నేను సైడ్స్లో యాడ్ చేస్తాను, వెనక జిప్ వస్తుంది. This is the second frock. And third frock వచ్చేసి maroonish red colour combination. Third frock వచ్చేసి కూడా వెనక జిప్ వచ్చేస్తుంది అనమాట. సైడ్స్లో పిక్స్ యాడ్ చేస్తే మీకు కూడా ఎలా ఉంటుంది బేబీస్కి వేస్తే అని చెప్పేసి కొంచెం ఐడియా వస్తుంది. అండ్ ఇంకొక అదర్ టైప్ ఆఫ్ Frocks ఏంటంటే ఇలా, this is the black dress. వెనక వచ్చేసి డోరీస్ నాడలు వస్తాయి అన్నమాట. సో కంప్లీట్గా సమ్మర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది సమ్మర్లో వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఇరిటేషన్ అవ్వకుండా ఉంటుంది. సో చాలా బాగుంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ డ్రెస్. బ్లాక్ వేసినప్పుడైతే ఎవరికైనా చాలా బాగుంటుంది, చాలా క్యూట్గా కనిపిస్తారు. So coming to next frock, red colour white lines వస్తాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది డ్రెస్. ఆల్మోస్ట్ అన్ని డ్రెస్సెస్ కూడా చాలా బాగా సెట్ అవుతాయి. గేరా కూడా చాలా ఎక్కువగా వస్తుంది ఫ్రాక్ది. సమ్మర్లో వేస్తేనైతే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ ఈవెన్ క్లాత్ కూడా చాలా చాలా సాఫ్ట్, ఈజీ టు ఫోల్డ్ అనమాట. And machine washable.
So guys, co-ord sets కూడా అన్నీ మెషిన్ వాషబుల్ అనమాట. మీరు మెషిన్లో వేయొచ్చు, హ్యాండ్ వాష్ చేయొచ్చు, ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు. సో వాష్ చేసే అప్పుడు కూడా ఇబ్బంది ఏం లేదు. So coming to another frock, this is the frock, yellow colour కంప్లీట్గా అండ్ డాట్స్ వస్తాయి అన్నమాట. పోల్కా డాట్స్ లాగా చిన్న చిన్న డాట్స్ వస్తాయి. ఇది కూడా చాలా చాలా క్యూట్గా ఉంటుంది వరేణ్యాకి, చాలా బాగుంటుంది డ్రెస్. అండ్ అదర్ ఫ్రాక్ నా ఫేవరెట్ ఫ్రాక్ అనమాట ఇది. సేమ్ లైక్ సన్ఫ్లవర్ని చూసినట్టే అనిపిస్తుంది నాకు ఈ ఫ్రాక్ చూసినప్పుడల్లా సన్ఫ్లవరే గుర్తొస్తుంది. సో దీనిపైన అన్ని ఫ్లవర్స్ ఉంటాయి. సో చాలా బాగుంటుంది ఈ డ్రెస్ కూడా. అండ్ గేరా అయితే చాలా పెద్దగా ఉంటుంది. సో ఇలా నైస్ డ్రెస్, ఇది కూడా చాలా చాలా క్యూట్గా ఉంటుంది Varenya ఈ డ్రెస్లో. And this is one more dress, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది వరేణ్యాకి. సో ఇది మెహందీ కలర్ అని చెప్పొచ్చు, మెహందీ కలర్ డ్రెస్ చాలా చాలా బాగుంటుంది. So last and final dress, this is the other dress. ఇది కూడా చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంటాయి. అన్ని ప్రింట్స్ కూడా, ఇంకా వాళ్ళ దగ్గర చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. So Instagram page Bella for babies అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. చాలా బ్యూటిఫుల్ కనె కలెక్షన్స్ అనమాట. ఇప్పటికైతే up to five years babies వరకు వాళ్ళు సెల్ చేస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. సో స్పాన్సర్షిప్ వీడియో అయితే అస్సలే కాదు, నాకు పర్సనల్గా నచ్చి డ్రెస్ కలెక్షన్స్ నేను చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. Thank you so much guys for watching this video. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then keep supporting me like this. ఇంకా నేను ఫుడ్ వీడియోస్, ఇంకా డ్రెస్సెస్ ఏమైనా తీసుకుంటే డ్రెస్ వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. సో నేను దీనికి ముందు కార్డ్ సెట్ కలెక్షన్స్ కూడా చేశాను, సో అది కూడా చూసేసేయండి. To subscribe my channel. Bye bye. So ఇప్పుడైతే నేను తీసుకున్న Frocks కలెక్షన్స్ కూడా చూపిస్తాను అనమాట. సో చూసి ఇక్కడ ఫ్లవర్ హ్యాండ్స్ వస్తున్నాయి అన్నమాట. అండ్ వెనక్కి మనకి జిప్ వస్తుంది. సిట్.
రావట్లేదా అంబేది? సో ఇలా జిప్ వస్తుంది అనమాట వెనక. చాలా చాలా బాగుంది. అంబా అంబా ఎల్లో కాంబినేషన్ అంబా. సో గైస్ కమింగ్, అక్కడ బ్రిక్స్ ఉన్నాయి నాన్న, మంకీ అక్కడనే ఉంది, వర్షిత్ అక్కడ. Subscribe my channel. Bye bye, say bye. Thanks a lot. Tomato తింటున్నావా? Tomato. Bye bye guys.